మార్నింగ్. హలో, హాయ్ అండి అందరికీ. Good morning. ఎలా ఉన్నారు గార్డెనర్స్ అందరూ? ఎండలకి చాలా మొక్కలు ఎలా డల్ అయిపోతున్నాయి, మనం కూడా అలాగే డల్ అయిపోతున్నాం, చెమటలు అట్లా. చూడండి, ఇవి మనకి ఎండాకాలంలో పూసే పువ్వులండి. ఎండాకాలంలో అన్నీ ఎక్కువ వైట్ ఫ్లవర్స్ పూస్తాయి. సన్నజాజి, విరజాజి, మల్లె, అలాగే వాటిల్లోకి ఇది కూడా అనమాట. కొంటి సంపెంగ అంటారు దీన్ని. కొంతమంది ఏమో లిల్లీ పూలు అంటారు. ఇవి చాలా బాగా కంకులు వస్తాయండి. ఒక 2-3 బల్బ్స్ మనకు దొరికితే తీసుకుంటే ఒక నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి ఒక పాట్ నిండా చక్కగా బల్బ్స్ వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగుంది. దీనికి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది, ఈజీగా పెంచుకోవచ్చు. మనకి టెర్రస్లోకి వెళ్తే ఈవినింగ్ టైము చాలా మంచిగా సువాసన వెదజల్లుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి కూడా ఉండాలండి టెర్రస్లో. అన్ని రకాల మొక్కలు ఉండాలి. అన్నీ కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఒకే రకం ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా అన్నీ ఉండాలి. ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇది విరజాజి మొక్క ఇందాక చూసారు కదా, అది కూడా చాలా మంచిగా వచ్చింది. చిగుళ్ళు ఎండలకి మొత్తం అంతా డల్ అయిపోయింది. కొంచెం 2-3 పూలే పూస్తున్నాయి అనమాట. నేను ఎక్కువ సన్సెట్టింగ్ కానీ సన్ రైజింగ్లో కానీ తీస్తానండి. ఇది సన్సెట్టింగ్. సన్సెట్టింగ్లో చాలా బాగుంటుంది మనకి వ్యూస్. కాకపోతే కొంచెము లైటింగ్ తక్కువ వస్తుంది అనమాట. అదే సన్ రైజింగ్లో కూడా అలాగే ఉంటుంది. మార్నింగ్ ఆఫ్టర్ 7 తర్వాత, ఈవినింగ్ అయితే కనుక ఆఫ్టర్ 5:30 తర్వాత తీయటానికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు అలాగే తీసాను చూడండి. ఇవి లైన్స్ అన్నీ ఎండలోకి లేకుండా పక్కకు పెట్టాను. పైన యాక్చువల్గా గ్రీన్ది వేయిద్దాం అనుకున్నానండి, కానీ నాకు ఎందుకో అది నచ్చలేదు. వాన వచ్చేస్తే మొత్తం వాటర్ అంతా దగ్గరకు వస్తుంది. కానీ కొన్నిటికేమో మంచి ఎండ కావాలి, కొన్నిటికేమో ఎండ అక్కర్లేదు. ఇలాంటి వేరియేషన్స్తో చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చాలామంది దగ్గర నేను ఎంక్వైరీ చేశాను. చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నేను అది అవాయిడ్ అయ్యానమాట. కాకపోతే రోజుకు 2-3 సార్లు వాటర్ పెట్టచ్చు అన్న ఉద్దేశము. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇదిగో చూడండి సన్సెట్టింగ్ ఎంత బాగుందో టెర్రస్లో చూస్తుంటే. ఇది నెల పొడుపండి ఈరోజు. ఆ రోజు తీశానమాట. ఈరోజు నేను వీడియో కింద మార్చి పెడుతున్నాను. చాలా రోజులైపోయింది పెట్టక. పెడదాం పెడదాం అనుకుంటూనే ఎండలకి ఇల్లు షిఫ్ట్ అవుతున్నాను పైకి, రకరకాల ప్రాబ్లమ్స్తో నేను పెట్టలేకపోతున్నానండి. కానీ ఎండల్లో మాత్రం చాలా కేర్ తీసుకోవాలి మనం మొక్కలకి. చిన్నపిల్లలు ఎట్లా ఏడుస్తున్నా కూడా మనకి వాటర్ అవుతుందా లేదా తెలుసుకొని ఎలా తెలుసుకుంటామో మొక్కలకి కూడా అంతేనండి. ఇది చిన్న చిన్న పార్ట్స్లో మనం మొక్కలు పెడతాం.